జూహిత మరియు చీమ రాగా చూపించిన మార్గంలో నడుస్తూ భూమి గుండె వైపు మరింత లోతుకు దిగుతున్నారు. ప్రతి అడుగుతో వేడి పెరుగుతుంది, గాలి మంటల వాసనతో నిండిపోతుంది. గులాబీ గింజలు బంగారు మంటలా వెలిగితోయి వారిని రక్షిస్తున్నాయి. భూమి కరిగిన గుండెలాగా ఎరుపు, నారింజ రంగు లావా ప్రవాహాలు గుండ్రంగా చుట్టుకుని ఉన్నాయి. అదే మధ్యలో గింజలు నాటవలసిన రాతి గుంట ఉంది. కాని అక్కడ అంధకార సర్పాలు కాపలా కాస్తున్నాయి. కళ్ళు రక్తంలా మెరుస్తున్నాయి. ఫుష్ అంటూ బుసలు కొడుతున్నాయి. వాటికి కాంతి ఇష్టం లేదనుకుంటా అని చీమ గమనించింది. జూహిత వెంటనే గులాబీ గింజలను గాల్లోకి విసిరింది. గింజను ఒక్కసారిగా మంటలాగా ప్రకాశించాయి. ఆ కాంతి సర్పాలపై పడగానే అవి వెనక్కి తగ్గాయి. మిగతా సర్పాలు దాక్కున్న వెంటనే జూహిత అన్ని గులాబీ గింజలను రాతి గుంటలో నాటింది. భూమి మొత్తం గుండె కొట్టుకున్నట్టు ఒక గంభీరమైన ధ్వని వినిపించింది. రాగా దూరం నుంచి వచ్చి, నీవల్ల భూమి గుండె మంట మళ్లీ వెలిగింది. ఈ వెలుగు ఉపరితలంపై ఉన్న ప్రతి జీవికి శక్తినిస్తుంది అని చెప్పింది. భూమి గుండె మంట వెలిగిన వెంటనే ఒక రాతిపై రహస్య స్విచ్ మెరిసింది. జుహిత ఆ స్విచ్ వైపు నడవగానే ఫీనిక్స్ తన రెక్కలను విప్పి అడ్డగించింది. ఆ స్విచ్ ఆన్ చేస్తే నువ్వు మరింత లోతుకు జారిపోతావు అని ఫీనిక్స్ హెచ్చరించింది. అక్కడ కుక్కతల మనుషులుంటారు. వారు పాత రక్షకులు. వారిని జయించడం చాలా కష్టమని అంది. కాని జూహిత వినలేదు. చీమ కూడా వెళ్దామని ధైర్యం చెప్పింది. ఆమె స్విచ్ను నొక్కగానే నేల కదిలింది. లావా ప్రవాహం మధ్యలో ఒక చీకటి గర్భద్వారం తెరచుకుంది. జుహిత, చీమ ఆ లోతుకి లాగబడ్డారు.